హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి పూలు అంతకుముందు ముగ్గులు పోటీకి వెళ్ళినప్పుడు మిగిలాయని చెప్పాను కదండి, అవి దేవుడికి డెకరేషన్ చేశాను అనమాట. ఆ డెకరేషన్ చేసిన వాటిలో దేవుడికి కొన్నేమో మాల కట్టేశాను, అవి ఎండిపోయాయి. ఇంకా ఎండిపోయినాయి విత్తనాలకని దాచి పెడుతున్నాను, మీ కవర్లో స్టోర్ చేస్తున్నాను. ఇవైతే మాల కట్టింది, ఇది మాల కట్టింది. ఇవేమో మామూలుగా విడిగా తీసినవి అనమాట. మరి ఇవి ఒకవేళ బాగుంటేనేమో, విత్తనం బాగుంటేనేమో మొలకెత్తుతాయండి, లేకపోతే అయితే లేదు. ఇంక ఇవి ఇంతే నిల్వ చేస్తాను అనమాట. ఎండిపోయాయి కాబట్టి బూజు అవేమి రావు, కాబట్టి పూర్తిగా ఎండిపోయాయి చూడండి అసలు. ఇదండి ఇలా ఉన్నాయి మొత్తానికైతే. ఇవైతే ఎండబెట్టా కాబట్టి ఇంక ఇవాళ ఇలా నేను నిల్వ చేస్తా. వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రం ఇంకా వేస్తాను అనమాట. మొలిస్తే మొలుస్తాయి, లేకపోతే లేదండి. ఇక్కడైతే ఇది మా గ్యాస్ లెక్క అండి. చూడండి ఎలా రాసుకున్నానో. మేము గ్యాస్ వచ్చేసి 2021లో తీసుకున్నామండి. నవంబర్ 20వ తారీఖు తీసుకున్నాం. తీసుకున్న రోజు ఫస్ట్ నెల వచ్చి 2 నెలల 13 రోజులు వచ్చిందండి. రెండో నెల చూడండి, 2 నెలల 3 రోజులు వచ్చింది. తర్వాత మూడో నెల వచ్చేసి 2 నెలల 8 రోజులు వచ్చిందనమాట. ఇంకా ఇలానే ఇప్పుడు మొన్న 27 తారీఖు నిన్న కాబట్టి నిన్న తీసుకున్న 2 నెలల 3 రోజులు వచ్చింది. ఇలా వస్తుంది అన్నమాట. ఇంకా మాకైతే తక్కువ వస్తుందండి. అందరైతే 3 నెలలు వస్తుంది గ్యాస్, అసలు మీకేం తక్కువ వస్తుంది అంటున్నారు. ఇక్కడ 2 నెలల 3 రోజులు ఉంది చూసారా. ఇంకొకటి వచ్చేసి పైన ఒకటి ఉంది. హయ్యెస్ట్ వచ్చేసి 2 నెలల 24 రోజులు అండి, ఎక్కువ ఇంకా అదే <laughs> రావడం. ఇంకా తర్వాత వచ్చేసి 2 నెలల 3 రోజులు తక్కువ బాగా మొన్న వచ్చింది. ఇంకానే అంతకుముందు కూడా ఒకసారి వచ్చింది రెండో నెలలో. మొత్తం 16 సార్లు తీసుకున్నాం 3 సంవత్సరాల్లో. మామూలుగా అయితే 12 సిలిండర్ 3 నెలలకు ఒకసారి కాబట్టి అందరికైతే 4 సిలిండర్లు సరిపోతాయి. ఇప్పుడు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తున్నారు ఏపీ కాదు, ఏపీలో కాబట్టి మాది ఏపీనేనండి. ఏపీలో 3 సిలిండర్లు ఇస్తున్నారు కాబట్టి మా అన్నయ్య వాళ్ళకి మా రేషన్ కార్డు మీద 2 సిలిండర్లు ఉన్నాయి. వాళ్ళు ఒకటి తీసుకున్నారు, మేము ఒకటి తీసుకున్నాం. అమౌంట్ అనేది లిస్టులో ఆ పేరు వచ్చింది, మా అన్నయ్య వాళ్ళది వచ్చింది. కానీ ఆయన తెలంగాణలో ఉంటున్నాడు ఇప్పుడు ప్రెజెంట్. కాబట్టి ఆయనకి ఈకేవైసీ ఇక్కడికి వచ్చి ఈకేవైసీ చేయించుకొని ఆ బుక్ మాకు ఇస్తే మరి ఏమన్నా వస్తాయేమో అనుకుంటున్నాను నేనైతే. ఇదండి, మేము అనవసరంగా డబ్బులు కట్టాల్సి వస్తుంది. అందరికీ డబ్బులు పడుతున్నాయి, అమౌంట్ మాకైతే పడట్లేదు. ఇంకా లెక్క చూస్తేనేమో మిగతా రోజులు ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇవి మొత్తం చేస్తే రోజుల వరకు 191 రోజులు వచ్చాయండి. 16 నెలలకి 191 16 అంటే 16 నెలకి ఎన్ని రోజులు వచ్చినట్టప్పుడు 12 రోజులు వచ్చినట్టు. 191ని 16 చేస్తే ఈ 12 రోజులకి ఇవి 2 నెలలు కదా, ఇవి వచ్చేసి మనకి 2 నెలలు ప్రతి దాంట్లో 2 నెలల 12 రోజులు వచ్చినట్టండి మాకు గ్యాసు. అసలు ఇది ఎందుకు ఎలా అవుతుందంటే వండేటప్పుడు అంట అది మూత పెట్టాలని, మేము ఎక్కువ మూత పెట్టకుండా వండుతున్నాం, దానివల్ల అలా అయిపోతుందేమో అంటున్నారు. నేను అంతకుముందు ఎత్తు తక్కువగా ఉందిలేండి, అది ఎత్తు తక్కువ ఉండడం వల్ల అలా అవుతుందేమో అనుకున్నాను, కానీ అదైతే కాదంటండి. మూత పెట్టి వండితే ఎక్కువ రోజులు వస్తుందంట. ఇదండి విషయం. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి అండి. అదేవిధంగా వేరే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి, సారీ అండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.